హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Lakshmi Patas vlogs. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న ఈ jewellery మొత్తం నేనే తయారు చేశానండి. ఏంటి నమ్మట్లేదా? నిజమేనండి బాబు, ఇవన్నీ నేనే తయారు చేశాను. దీనికోసం మళ్ళీ నేను ఎక్కువ అమౌంట్ ఇన్వెస్ట్ చేశానేమో అనుకుంటారు, అలా ఏం లేదండి. మన ఇంట్లో ఉండే కార్న్ఫ్లోరు, ఫెవికాల్ యూస్ చేసి దాంతో క్లే తయారు చేసుకొని నాకు నచ్చిన కలర్స్లో, నచ్చిన మోడల్స్, డిజైన్స్లో నేనైతే jewellery తయారు చేసి వేసుకుంటానండి. మన ఆడవాళ్ళు jewellery కోసం కొన్ని వేలు ఖర్చు పెడుతూ ఉంటారు కదా, అలా కొన్ని వేలు ఖర్చు పెట్టి వేసుకున్న jewellery లో వచ్చే ఆనందం కంటే ఇలా మనం స్వయంగా మన చేతులతో తయారు చేసి ఆ jewellery వేసుకుంటే ఆ ఆనందం మాటల్లో చెప్పలేము. అంత సాటిస్ఫాక్షన్ ఇస్తుంది, అంత హ్యాపీనెస్ ఉంటుంది. సో నేనైతే అలానే తయారు చేసుకుంటాను. నాకు ఇలా ఏవైనా కొత్తగా నేర్చుకొని ట్రై చేయడం అంటే చాలా ఇష్టమండి. ఇప్పటి వరకు నేను చాలా వర్క్స్ నేర్చుకున్నాను. వాటన్నిటికంటే ఇలా క్లేతో చేసిన jewellery నాకు చాలా బాగా నచ్చింది. అందుకోసమనే మీతో నేను ఇది షేర్ చేసుకుంటున్నాను. ఇవ ఎక్కువ టైం మనం స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు, అలాగే ఇన్వెస్ట్మెంట్ కూడా ఏమీ పెద్దగా అవసరం లేదు. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. జస్ట్ క్లే తయారు చేసుకుంటాము, వాటితో మనకు నచ్చిన మోడల్స్లో jewellery తయారు చేసుకుంటాము. వన్ డే చేయడానికి, అలాగే అది డ్రై అవ్వాలి కాబట్టి వన్ డే మొత్తం అలా ఉంచేసి నెక్స్ట్ డే మనకు కల్ నచ్చిన కలర్స్ వేసేసుకుంటే jewellery తయారైపోతుంది. సో మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎలా షాపింగ్ చేస్తామో, అంటే మనకి నచ్చిన డ్రెస్ కానీ నచ్చిన శారీ కానీ తీసుకున్నాము అంటే వెంటనే దానికి మ్యాచింగ్ మనము jewellery కోసం షాపింగ్ చేస్తాం కదా. అలా ఇప్పుడు మనము నచ్చిన శారీ కానీ డ్రెస్ కానీ తీసుకుంటే దానికి మ్యాచింగ్ వెంటనే jewellery మనం ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అండి. సో ఇవన్నీ నేనే చేసుకున్నాను, శాంపిల్స్కి మాత్రం మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ పెండెంట్ చూసారు కదా ఎంత బాగుందో. దీనికి మ్యా నేను బీడ్స్ అయితే శారీ గురించి కుచ్చులు వేస్తాం కదా శారీకి, ఆ కుచ్చుల కోసం తెచ్చుకున్నాను ఈ బీడ్స్. వాటిని నేను ఇలా దండగా గుచ్చి పెండెంట్ పెట్టి వేసుకున్నాను. ఇలా కాకుండా మనము బీడ్స్ కూడా క్లేతోనే తయారు చేసుకోవచ్చు. ఇవిగోండి, నేను తయారు చేసిన క్లేతోనే ఈ బీడ్స్ చేసుకొని ఈ బీడ్స్కి కలర్ అప్లై చేయడం కూడా చాలా ఈజీ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇంత ఫాస్ట్గా మనము jewellery అనేది మేక్ చేసేసుకోవచ్చు. ఈ బీడ్స్కి చూసారా, ఒకటి ఒకటి పట్టుకొని కలర్ వేయకుండా ఒకేసారి అన్ని బీడ్స్కి కలర్ వేసేసాను. ఇప్పుడు ఇది కొంచెం డ్రై అయ్యింది అంటే వెంటనే మనము పెండెంట్కి అటాచ్ చేసుకొని మనం వెంటనే jewellery అనేది వేసుకోవచ్చు. సో ఈ ప్రాసెస్ అంతా చాలా సింపుల్గా ఉంటుంది. నెక్స్ట్ వీడియోస్లో నేను అది షేర్ చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.